ఆత్మానుభూతితో ఉంటే, వింటే, ఆత్మానుభూతితో మనం విని దాంట్లో పరవశిస్తే ఆ సంగీతం యొక్క గొప్పతనం, దాని ద్వారా మనం ఇంకా ఎంత ఎదగాలి అనే దానికి మనకి తొలిమెట్టు అవుతుంది. ఇవే పాటలు టీవీలో పెట్టుకోవచ్చు, యూట్యూబ్లో చూడొచ్చు, దేంట్లో అయినా చూడొచ్చు మనం కదా. అప్పుడు ఎలా చూస్తాం? ఈ నేత్రాలతో చూస్తాం. ఏ అవునా? ఈ నేత్రాలతో చూసి ఈ చెవులతో వింటాం. అసలు సంగీతానికి కళ్ళు చెవులు ఏమీ అవసరం ఉండదు. అంత మధురమైన సంగీతాన్ని ఆత్మ గొప్పగా అనుభూతి చెందుతుందండి. అందుకే పత్రిసారి మనకి ప్రతిరోజు తెల్లవారుజామునే ధ్యానం. ఎప్పుడన్నారు? మనకి యజ్ఞాలు జరిగినా యాగాలు జరిగినా ఎప్పుడైనా సరే తెల్లవారుజామున ఫ్లూట్ మ్యూజిక్తో చేయించేవారు. గుర్తుందా మీకు? అంటే అంత గొప్పది సంగీతం. దాన్ని మనం ఏదో పాడుతున్నారు, వింటున్నాం, చేస్తున్నాం కదా, అనుభూతి చెంది ధ్యానం చేస్తే దాని యొక్క గొప్పతనం తెలుస్తుంది. నిజంగా ఆయన వాయిస్తున్న ఫ్లూట్ ఉందో చూసారా, ఆయన గానం మధురం ముందు, ఆయన గొంతు అమృతం, అంత అద్భుతంగా ఉంది అది వింటుంటే. ప్రతి మనందరిలోనూ ఒక కళ ఉంటుంది, ప్రతి ఒక్కళ్ళకి ఒక కళ ఉంటుంది. వెలికి తీసుకున్నప్పుడు మాత్రమే అది బయటపడుతుంది. ఆయనకి త్వరగా బయటపడింది. ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది ఏదో ఒక కళ, ఆయనకి త్వరగా బయటకు వచ్చింది. ఆయనకు ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. అలాగే సుధగారిని, దువ్వ సుధగారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. సో గట్టిగా క్లాప్స్ కొడదామండి సుధ గారు.
ముందుగా ఆత్మజ్ఞానులందరికీ నా ఆత్మ ప్రణామాలండి. నాకు ఈ జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకి ముందుగా ప్రణామాలు. ఈ తణుకు మాస్టర్స్ ధ్యానంలోకి వచ్చాక రెండు వేల పదకొండులో ధ్యానంలోకి వచ్చామండి తణుకు మాస్టర్ ద్వారా. గౌతమ్ పాటలు విని గౌతమ్ బుద్ధుడే నా ఇలా మా ఇంటికి వచ్చి ఒక చిన్న పాట పాడి ఆ పాటలోనే నేను ధ్యానంలోకి రావడం జరిగిందండి. గాలిలోన పుట్టి గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోన పెరిగి గాలిలోన మర్మమెరుగరయ్యా, ముక్కులోన గాలి మరి ముక్తికి దారయ్యా దారయ్యా దారయ్యా. విశ్వదాభిరామ వినుర వేమా. ఈ క్లాప్స్ అన్ని కూడా గౌతమ బుద్ధుడికి వెళ్ళాలండి. ఎందుకంటే గౌతమ బుద్ధుడి ద్వారా నేను ధ్యానంలోకి రావడం జరిగిందండి రెండు వేల పదకొండులో. ఆ రోజు నుంచి నీసు మానేయడం జరిగింది. నేను ఈ క్లాసులకు రావడానికి, ఈ ధ్యానం రావడానికి గౌతమ బుద్ధుడే కారణం అండి. తణుకు మాస్టర్స్ అంతా కూడా నాకు ఇలా ఎంకరేజ్ చేయబట్టే నేను ఈ ధ్యానంలోకి రావడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. Thank you, thank you, thank you ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్లందరికీ కూడా.
సరే, గట్టిగా క్లాప్స్ కొడదామండి. పట్టుదల ఎక్కువ ఆవిడ. ఏం అంటే చిన్న ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఆవిడ ఈ ఊర్లో తణుకులో మనం ప్రచారం చేసినప్పుడు ప్రతి ఊర్లో ఏడు రోజులు ప్రచారం చేసేవాళ్ళం కదా. దుబ్బలో క్లాస్ చెప్పినప్పుడు ఈవిడ వచ్చేది. అంటే ఊళ్ళో ఉన్నవాళ్ళు ఎవరో ఈ పిల్లోడు ఏం చెప్తాడు అని అనుకున్నారు. నాతో అన్నారు ఆ మాట. తర్వాత రోజు ఎప్పుడో నెలకి ఇంతనే ఇస్తాం మా పిల్లలకి వేమన పద్యాలు నేర్పిస్తారా అని అడిగాను. ఆ రోజు అడిగాను ఫోన్ చేసి, గుర్తుందో లేదో. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ పద్యం మనం ఎక్కడా నేర్చుకోలేదు, మన లోపల ఆనందం ఉంటే అదే వస్తుంది. ఒకసారి గట్టిగా పాడదు, మంచి పద్యం ఇచ్చారు. గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలి యొక్క మర్మం బిరుగలేరు, ముక్కులోని గాలి ముక్కులోని గాలి ముక్తికి మరి దారయ్యా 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 విశ్వదాభిరామ వినురవేమా. వేమన్ గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టుకుందాం. ఇంత సీనియర్ మా సీనియర్ మాస్టర్, గొప్ప సంగీతంలో ధ్యానం చేసే విద్వాంసులు గణేష్ గారి యొక్క సందేశం కూడా తీసుకుందాం ఇప్పుడు మనందరం ఒకసారి గట్టిగా కరతాళ ధ్వనులు.
Okay my dear friends, Patriji ప్రతి సభలలో మన ధ్యాన కార్యక్రమాల్లో పత్రి సంబోధన ఫస్ట్ ఏమనేవారండి? My dear friends. తర్వాత ఏమనేవారు? My dear masters అనేవారు. తర్వాత ఏమనేవారు? My dear God's. ఆయన ఎదురుపడే ఎదురుగా ఉన్న ప్రతి వాడిని మిత్రుడని, మాస్టర్ అని, దైవం అని సంబోధించేవారు ఆయన. మరి ఒకనొక జగద్గురువు మానవ జీవితంలో మనము ఒక సత్పురుషుణ్ణి పొందడమే ఎన్నో జన్మ సంస్కారం ఉండాలట. ఒక సత్పురుషుని, ఒక సజ్జను సజ్జనును సజ్జనుని పొందాలంటేనే. కానీ అలాంటిది మనం ఒక జగద్గురువుని మనం పొందాం. పొందడమే కదా, ఆయనతో నడిచాం. ఎంత గొప్ప భాగ్యమో చెప్పండి మనందరికీ, గట్టిగా చెప్పలేకూడదు. ఇక్కడ పత్రిజీ గారితో నడిచిన వారందరూ చేతులు ఎత్తండి. పత్రిజీ గారితో నడిచిన వారు, పత్రి సార్తో చూసిన వాళ్ళు, దర్శించిన వాళ్ళు, వారిని వారి లైవ్లో ఫిజికల్గా. ఓకే, ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? తెలియని వాళ్ళు, పత్రి సార్తో ఉన్నప్పుడు లే నడిచిన వాళ్ళు ఎవరైనా? అందరూ తెలిసిన వాళ్ళు. మరి ఎంత గొప్ప భాగ్యం చెప్పండి ఒక జగద్గురువు. ఎందుకంటే ధ్యానము అనే అంశం, ఈ విద్య మనకు అందాలంటే చాలా ఈజీగా దొరికింది మనకి ఇవాళ. ఇప్పుడు బజార్లోకి వెళ్తామండి, బజార్లోకి వెళ్తుంటే మనకి జామకాయలు, యాపిల్ పళ్ళు ఉంటాయి. యాపిల్ పళ్ళు, జామ పళ్ళు, అన్ని పళ్ళు ఉంటాయి కదా. జామ పళ్ళు కొంటాం, యాపిల్ పళ్ళు కొంటాం. ధర దేనికి తక్కువ ఉంటుంది, దేనికి ఎక్కువ ఉంటుంది? దేనికి ధర? యాపిల్ పళ్ళకి ఎక్కువ ధర, వంద రూపాయలు ఐదు ఇస్తాడు, వంద రూపాయలకి జామ పళ్ళు పది ఇస్తాడు. పోషకాలు దేనికి ఎక్కువ? జామకాయకి పోషకాలు ఎక్కువ. కానీ మనం దేనికి రేటు ఇస్తాం? ఎందుకు ఇస్తాం? అది చాలా ఎక్కువ రేటు దూరంగా ఉంది కాబట్టి మనకు దూరంగా పండుతుంది. దగ్గరగా ఉంది దానికి పెద్ద పక్కనే చెట్టు జామ చెట్టు ఉంది కానీ పెద్ద వాల్యూ ఉంది దానికి. దూరంగా ఉండే దాని పండుకి వాల్యూ ఇస్తాం. ఇవాళ ఎక్కడెక్కడో ఉన్న మహనీయుల కోసం మనం పరిగెడతాం, కానీ మన దగ్గరగా ఒక జగద్గురు వస్తే మనం గుర్తించలేము. ఇవాళ ధ్యానం అనే అంశాన్ని ప్రతి ఇంటికి చేరవేశాడు మహానుభావుడు. ఒక ధ్యానం నేర్చుకోవాలంటే ఎంతో తపన పడాలి. డాక్టర్ మార్ప మిలాలపని బుక్ చదవండి. ధ్యానం అనే అంశాన్ని నేర్పడానికి వాడికి ఎన్ని ఎగ్జామ్స్ పరీక్షలు పెడతాడో గురువు. కానీ ఏ పరీక్షలు లేకుండా పామరుడు సైతం అర్థమయ్యే రీతిలో జ్ఞానాన్ని అందించి ధ్యానాన్ని ఆ టెక్నిక్ మనకి ఇచ్చాడు సుభాష్ పత్రి. గట్టిగా చెప్పగలుగుతాం. ఒకసారి ఒక సముద్రపు నది తీర సముద్రపు నది తీరంలో ఒక అతను నడుచుకుంటూ వెళ్తాడు చేపలు పట్టే గాలానికి. నేను కూర్చోండి అమ్మ, కూర్చోండి కూర్చోండి కూర్చోండి. వెళ్తుంటే వాడికి ఏదో రాయి తగిలి కింద పడిపోయాడు. తెల్లవారుజామున వెళ్తాడు, ఇంకా సూర్యుడు ఉదయించలేదు. అయ్యో కింద పడ్డానని చూస్తే అది రాళ్ల మూట. అదేం మూట అండి? రాళ్ల మూట. లేచి చూశాడు, అయ్యో ఈ మూట పైన కింద పడిపోయినాను, ఇంకా వల వేసి చేపలు పట్టాలంటే ఇంకా సూర్యుడు ఉదయించాలి కదా, వెలుగు రావాలి కదా, అప్పటి వరకు ఏం చేస్తానని చెప్పేసి ఆ రాళ్ళ మూట ఒక పెద్ద రాయి మీద కూర్చొని అందులో రాళ్ళు అన్నింటినీ తీసి ఒకటి విసురుతున్నాడు. అన్ని విసిరాడు. చివరి రాయి విసిరాడేమో సూర్యుడు ఉదయించాడు, దాని కిరణాలు పడ్డాయి ఆ రాయి మీద, దాని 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 నుంచి కొన్ని కిరణాలు తన కంటి వరకు వచ్చినాయి. అది చూస్తే రాయి కాదు అది, ఆ చేతిలో ఉన్నది వజ్రం. వాడి చేతిలో ఏముందండి? వాడు దొరికిన మూట ఏమిటి? వజ్రాల మూట. కానీ చీకట్లో తెలియలేదు వాడికి. అన్ని విసిరేసాడు. అయ్యో అన్ని విసిరేసాను, వజ్రాలన్నీ విసిరేసాను, నేను చీకట్లో కనపడలేదని నెత్తిపాదుకుంటున్నాడు. వాడు అదృష్టవంతుడా దురదృష్టవంతుడా?
అదృష్టవంతుడే. ఎందుకంటే వజ్రం చాలా వాల్యూ, ఖనిజ సామ్రాజ్యంలో వజ్రానికి చాలా వాల్యూ ఉంది. ఒక వజ్రం కొన్ని కోట్లు వస్తుంది. వాడు భౌతిక జీవితంలో కూర్చొని తినడానికి ఏం చేసినా చేయకపోయినా ఆ వజ్రం ఆడు ఆడు అమ్ముకుంటే బోల్డు డబ్బు వస్తుంది, హాయిగా వాడి జీవితాన్ని కొనసాగించేవాడు. వాడు దురదృష్టవంతుడు కాదు, అదృష్టవంతుడే. ఇవాళ మన జీవితాల్లో మనం పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఎన్నో సుఖాలు, దుఃఖాలు, భయాలు, ఆందోళనలు, అభద్రభావాలు, అనారోగ్యాలు, అశాంతులు, ఇవన్నిటినీ మనం అనుభవిస్తూ ఎన్నో జీవితాలు అన్నీ జారవిడుచుకున్నా మనకు ఒక అద్భుతమైన వజ్రం మన జీ-, జీవితంలోకి వచ్చింది. దాని పేరే ధ్యానము. బహునాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపంచ అన్నాడు కృష్ణుడు భగవద్గీతలో. ధ్యానం అనే విషయం మనిషి చెవిలో పడడానికి సుమారు మినిమం నాలుగు వందల నుంచి ఐదు వందల జన్మలు పడుతుందట సుమారుగా. అలాంటిది ఇవాళ ధ్యానం తెలుసుకున్న తెలుసుకున్న జ్ఞానాన్ని అందరికీ పంచుతున్నాం మనం. ఎంత గొప్ప విషయం చెప్పండి ఇది. కనుక ఆయన ఊరికే మాస్టర్ అనలేదు అందరినీ, మనందరినీ. ఎప్పటికైనా మనిషి అవుతాడని తెలుసు. బుద్ధుడి దగ్గర వాడు ఎవడో ఉండి బుద్ధుడి దగ్గర కాళ్ళకు నమస్కారం చేసి, స్వామీజీ మీలాంటి వాళ్ళు ఇంకా మళ్ళీ భూమి మీద పుట్టరు, మీలాంటి వాళ్ళు ఎవరు లేరు ఈ భూమి మీద అంటే ఒక్కడు పీకాడు నెత్తి మీద కొట్టి అన్నాడంట, నీకు ఎలా తెలిసింది చెప్తున్నావు? వెంటనే వాడికి దండం పెట్టండి బుద్ధుడు, నువ్వు కూడా రాబోయే రోజుల్లో నాలా బుద్ధ బుద్ధత్వం నీకు వస్తుందని. ప్రతి మనిషికి వస్తుంది కాబట్టి ఆయన అలా సంపాదించాడు. అలా ఒక జగద్గురువు మనతో మిత్రత్వాన్ని నేర్పి ఒక మాస్టర్ అన్నాడంటే మనం ఎలా ఉండాలి చెప్పండి? మన మాస్టర్ని మనం గమనించుకోవాలా వద్దా? మాస్టరీ అంటే ఏమిటి? ఇప్పుడు ఫ్లూట్ వాయించారనుకోండి, ఫ్లూట్ ఈయనకి ఇస్తాను, నేను వాయించాను, ఎందుకంటే ఈయనకి ఫ్లూట్ శాస్త్రం తెలియదు. అందులో మాస్టరీ రావాలంటే ప్రాక్టీస్ చేయాలి. ఒక లెక్కలు రావాలంటే లెక్కలు మాస్టర్ రావాలంటే లెక్కలు ప్రాక్టీస్ చేయాలి. ఒక వ్యవసాయంలో మాస్టర్ రావాలంటే వ్యవసాయం నాకు ప్రాక్టీస్ తెలుసుకొని చేయాలి. ప్రతిదానికి ఒక మాస్టర్ ఉంది. టీ టీ ఇస్తారనుకోండి, టీ చేసేవాడి దగ్గర కూడా మనం ఎలా అంటాం? టీ మాస్టర్ టీ అయ్యి అంటాం, అవునా కదా? టీ చేసేవాడు మాస్టర్ ఎందుకంటాం? టీ చేయడంలో మాస్టర్ వాడు, లేదా టీ గురువు అంటాం. అంటే అందులో వాడికి ఆ గురు అంత పటిష్టమైనటువంటి ఆ కౌశల్యం వచ్చింది వాడికి. అలా జీవితంలో ప్రతి దాంట్లో మాస్టరీ రావాలి. ఇప్పుడు మనం ఇక్కడ దేనికోసం ఉన్నాం? ధ్యానం కోసం, జ్ఞానం కోసం. ఈ జ్ఞానంలో మాస్టరీ వచ్చిందా లేదా? మన మాట జ్ఞానంతో ఉందా లేదా? మన చూపు జ్ఞానంతో ఉందా లేదా? మన యొక్క వినికిడి జ్ఞానంతో ఉందా లేదా? మన నడవడిక జ్ఞానంతో ఉందా లేదా? మన ప్రవర్తన పక్కవాడికి ఇబ్బందికరంగా ఉందా, పర్ఫెక్ట్గా ఉందా? మన ఆహార వ్యవహార శైలి ఎలా ఉంది? మన జీవన విధానం ఎలా ఉంది? ఇవన్నీ కూడాను ప్రతి క్షణం గమనించుకునేవాడే మాస్టర్. అన్నింటిలో మాస్టర్ సంపాదిస్తాం, కానీ జీవితం పట్ల మాస్టరీ రావాలి my dear friend. అందుకోసం ఇక్కడ ఉన్నాం మనం. ఎందుకుంది స్పిరిచువాలిటీ? ఎందుకోసం పిరమిడ్ సొసైటీలోకి వచ్చాం మనం? ఇవాళ ఇక్కడ అందరూ గమనించుకోవాల్సింది నాతో సహా ఏమిటంటే, ఇక్కడ మనందరం వచ్చింది దేనికోసమే అంటే ప్రతి వాడు ఇక్కడ వచ్చింది ఆరోగ్యం కోసం. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా భాగ్యం ఏమిటో తెలుసా అండి? ఏమిటండి? పెద్దవాళ్ళు చెప్పారు, ఆరోగ్యమే భాగ్యం అనలేదు, మహాభాగ్యం అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం. భాగ్యాలేని భాగ్యాలు కాదు. అలా అయితే భాగ్యాలన్నీ భాగ్యాలు అయ్యి ఉంటే కనుక ఐశ్వర్యమే మహాభాగ్యం అని ఉంటుంది, అవునా కదా? పెద్ద ధనం ఉన్నవాడే మహాభాగ్యవంతుడు అని అంటాడు. వ్యాపారవేత్త ధనం అనలేదు, ఆరోగ్యమే మహాభాగ్యం.
మాస్టర్ అంటే ఆరోగ్యవంతుడు, మాస్టర్ ఆరోగ్యంగా ఉండాలి. ఇక్కడ ఎందుకు వచ్చాం మనం? దేనికోసం పిరమిడ్ దగ్గరికి వస్తున్నాం? ఎందుకోసం పత్రిజీ అనే గురువు దగ్గరికి వచ్చాం? ఊరికే మన కీర్తి పెంచుకోవడానికి, లేదా మనం గొప్ప గొప్పగా మన గురించి మాట్లాడడం పెంచుకోవడానికి కాదు my dear friends, గుర్తుపెట్టుకోండి. నాటకీయంగా ఉండొద్దు, సత్యం ఆధారంగా జీవించాలి. మనం సత్యం కోసం ఇక్కడ ఉన్నాం. మనం సత్యం ఎప్పుడు జయిస్తుంది, గుర్తుపెట్టుకోండి. నాతో పాటు చెప్పండి, సత్యం ఏవ జయతే. ఇవాళ ఇక్కడ నేను ఫ్లూట్ వాయించాను, బాగుంది బాగుంది మాట్లాడతారు. ఇప్పుడు మా కుమార్ గారు అంటారు, అందరూ చెప్తారు, లేదా గణేష్ క్లాస్ బాగా చెప్పాడు అంటారు. ఈ గడప దాటగానే నన్ను ఆడవాడు ఎదురు వెదనావడగా తిడతాడు, అయిపోయింది ఆ కీర్తి అక్కడితో నిలబడదు. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఏది నిలబడదు ఇక్కడ. మనకి ఏది మనం అనుకుంటున్నామో అది ఇక్కడ నిలబడదు. ఆ నిలబడమైన దాని గురించి, క్షణభంగురమైన దాని గురించి మనం పాకులాడుతున్నాం. ఇది మన మాయ, ఇది కొంత అజ్ఞానం, ఇది తెలుసుకోండి. మనం ఎక్కడున్నా సరే, ఏ రంగంలో ఉన్నా సరే, వారి భౌతికంగా కానీ ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక మాయ తెలియదు మనకి. మనం గొప్పగా మాట్లాడేస్తాం, మనం గొప్పగా కీర్తిస్తారు మనల్ని, మనం గొప్పగా అయిపోతాం అనుకుంటున్నాం. ఈ గొప్పగా అయిపోయే కొలది కూడా నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే నీ మాస్టరీ పోతుంది. మాస్టర్ ఎంత గొప్ప సంపాదించాడైనా మాస్టర్, my dear master, ప్రియమైన మాస్టరా అని ఎంత బాగా చెప్పాడు చూడండి ఆయన పత్రి సార్. మరి ఎలా ఉండాలి మనం? మన మాస్టరీ పట్ల ఎలా ఉండాలి? ఎలా ఉంటున్నాం? ఇక్కడ మాట్లాడదామంటే నువ్వు దిగ్గానే వెంటనే నోట్లోంచి పెంట, వాడింటా వీడింటా అని. వీటికి స్వస్తి చెప్పాలి. ఎందుకంటే దేవుడు ఎప్పుడు మనల్ని ఎవరు గ్రహించినా గ్రహించకపోయినా ప్రకృతి పరమాత్మ ఎప్పుడు గ్రహిస్తూ ఉంటాడు. మనం గుర్తుపెట్టుకోండి. మనం మాట్లాడే మాట ఎలా ఉందో మీరు గమనించుకోండి, చూపు ఎలా ఉందో గమనించుకోండి. ఇదే ఆరోగ్యం. మన శక్తిని మనం ఎలా నిర్వీర్యం చేసుకుంటామంటే మన సరికాని మాటలు, సరికాని చూపులు, సరికాని వినికిడి, సరికాని చేష్ట, వీటి వల్ల మన శక్తి నిర్వీర్యం అవుతుంది. పుట్టుకతో ప్రతివాడు బుద్ధుడే, పుట్టుకతో ప్రతివాడు శక్తివంతుడే, పుట్టుకతో ప్రతివాడు పరమాత్మ పెట్టి పరమాత్మ. ఎందుకంటే పరమాత్మ నుంచి వచ్చిన ఒక పరమాంశం. అందుకే పసిపిల్లలందరూ చూడండి ఎలా ఉంటారు, ఎంత హాయిగా ఉంటారు. ఒక పసిపిల్లవాడిని ఇప్పుడు వీరి వీరి మనవడు ఉన్నాడు అనుకోండి, మనం ఏం చేస్తాం? కుమార్ గారు మనవడు మనకేంటి మనం అనుకోం, వాడిని చూడగానే ఎత్తుకుంటాం, ముద్దు చేస్తాం. పసిపిల్లవాడిలో దైవత్వం ఉట్టిపడుతుంది. ఒక ఐదేళ్ళు మన పిల్లలు ఆ పసితనం పసితనంలో ఆ దైవత్వం ఉట్టిపడితే అది దైవత్వం ఎదిగే కొద్ది పెరగాల తరగాల, తరిగిపోయింది, అక్కడ కనబట్టలేదు, అసలు వికారంగా అయిపోయింది మనుషులు. వాడి గురించి వీడి గురించి అన్ని చెత్త మాట్లాడుకుంటూ మన శక్తి నిర్వీర్యం చేసేసుకుంటున్నాం మనం పూర్తిగా. వేదం ఏం చెప్తుంది? అహమాత్మ బ్రహ్మ అని చెప్పింది, తత్వమసి శ్వేతగత అని చెప్పింది. నువ్వుని అదే కనిపించింది అదే ఒకటే నాయన తత్వం తత్వమసి, అది నువ్వు ఒకటే, సర్వం కలిత్వం బ్రహ్మ అంది, ప్రజ్ఞానం బ్రహ్మ అన్నది వేదంలో. మరి వేదవాక్యాలు విన్నాం, ఏమైపోయినాయి అవన్నీ?
ఏం తెలుసుకుంటున్నాం? కొంచెం ఈ మాయ నుంచి కొంచెం జర, భ్రాంతి నుంచి కొంచెం జరగాలి. భ్రాంతి నుంచి మనిషి ఎవరైతే జరగడో, భ్రాంతిని ఎవడైతే కనుక్కోడో, ఇది భ్రాంతి అని తెలుసుకోడో, వాడికి శాంతి ఎప్పటికీ రాదు. గుర్తుపెట్టుకో. మన ఇక్కడ ఉన్నది శాంతి కోసం, పీస్, పీస్ ఆఫ్ మైండ్. ఈ ప్రపంచంలో అందరికీ అన్నీ ఉన్నాయండి, కానీ పీస్ లేదు. ఈ ప్రపంచం అంతా దేనికోసం ఎదుగుతుందండి? వాళ్ళ శాంతి. పవర్ ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ శాంతి లేదు. ఈ శాంతి ఎవరివ్వరు. గౌతమ బుద్ధుడు చైనా వెళ్ళాడంట. వెళితే ఆ చైనా చక్రవర్తికి చెప్పారంటే, ఎవరో గొప్ప యోగేశ్వరుడు అంటే బుద్ధుడు అంటండి, ఆయన వచ్చారు మన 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 దేశానికి, ఆయన దగ్గరికి వెళ్తే చాలా శాంతి వస్తుంది అంటే, అవును అన్నీ ఉన్నాయి, నాకు శాంతి లేదు, ఆయన దగ్గరికి వెళ్దాం అయితే అని వచ్చాడట. బుద్ధుడి దగ్గరికి వచ్చి అడిగాడంట, స్వామీజీ మీ గురించి చాలా మంది గొప్పగా చెప్పారు, మీరు గౌతమ బుద్ధుడు అంట కదా, అసలు శాంతి అంటే మిమ్మల్ని చూస్తేనే నాకు చాలా శాంతిగా ఉంది, ఇంకా నాకు మీరైతే ఇవ్వగలరు, నాకు శాంతి ఇస్తారని వచ్చాను, ఇవ్వండి అన్నాడంట. అప్పుడు ఆయన అన్నాడంట, శాంతిని ఇస్తానయ్యా నీకు అన్నాడంట. ఎవరు? గౌతమ బుద్ధుడు. మరి అయితే ఇవ్వండి అన్నాడంట. ఇప్పుడు ఇవ్వను, రేపు రావయ్యా ఇస్తాను, రేపు తెల్లవారుజాము నాలుగు గంటలకు అన్నాడు. అలాగే స్వామీజీ అని వెళ్ళిపోయారంట. దండం పెట్టి నమస్కారం పెట్టి వెళ్తుంటే, ఆగండి, మీరు తిరిగి వచ్చేటప్పుడు, రేపు నా దగ్గరికి వచ్చేటప్పుడు మీ మనసును కూడా తీసుకురండి అన్నాడు. ఆయన నిద్ర పట్టట్లేదు ఆయనకి. బుద్ధుడు అంటే గొప్పవాడు అన్నారు, ఏదో శాంతిస్తానని అడిగితే ఇస్తానన్నాడు, కానీ మనసును కూడా తీసుకురమ్మంటాడు, మనసు ఎలా తీసుకెళ్తాను కూడా, అదేదో బయట ఉంటే వద్దు వద్దు అనుకున్నాడు. కానీ ఆయన గొప్పగా ఉన్నాడు, చూద్దామని ఉదయం లేచి నాలుగు గంటలకు వెళ్ళాడట. స్వామీజీ నేను వచ్చి నాకు శాంతి ఇవ్వమన్నాడు. మరి ఏది మనసును తెచ్చారా కూడా అన్నాడు. మనసును కూడా తేవడం ఏంటండి, ఏం మాట్లాడతారండి మీరు అంటే, అవును నీకు మనశ్శాంతి కావాలన్నా కదా, అది తీసుకుని నాకు చెప్పయ్యా, దాన్ని శాంతి చేసిస్తాను నీకు అన్నాడండి బుద్ధుడు. అది తీసుకుని ఇవ్వడానికి అదేమైనా వస్తువా అండి? మరి వస్తువు కాకపోతే ఏమిటండి అన్నాడండి బుద్ధుడు. మనసు బయట ఉండదు కదండి, ఎక్కడో లోపల కదా, లోపల ఉంటుందా అన్నాడు. ఉంటుందండి అన్నాడు. మరి పట్టుకోదాన్ని అన్నాడు. ఎలా పట్టుకోమంటారు? ఆ పట్టుకునే టెక్నిక్ నేను చెప్తాను, కూర్చో, శ్వాస మీద ధ్యాస పెట్టి నీకు దొరుకుతుంది అన్నాడు. రెండు గంటలు కూర్చున్నట్టు ధ్యానంలో శ్వాస మీద ధ్యాస పెట్టి పైకి లేచి ఆ చక్రవర్తి అంట, స్వామీజీ శాంతి నాకు మీరు ఇవ్వకూడదు, నాకు వచ్చేసిందని చెప్పాడు అంట. చెప్పాలి కూడా. That is గురు గురు. ఈ ప్రపంచంలో అందరికీ అన్నీ ఇవ్వగలరు. నాకు ఒక పదివేలు కావాలంటే కుమార్ గారు ఇవ్వగలరు, ఇస్తాడు, ఇచ్చే అవకాశం ఉంది ఆయన దగ్గర. బట్టలు కొనమంటే ఇవ్వగలరు, ఇవ్వచ్చు. నాకు కొంచెం ఇల్లు కావాలంటే ఇవ్వచ్చు, కారు కొనబెట్టంటే కొనబెడతాడు, ఇవ్వచ్చు, అన్నీ ఇవ్వచ్చు. ఈ ప్రపంచంలో ఈ శరీరంలో ఏం కావాలో అన్నీ ఇవ్వచ్చు, కానీ శాంతి మాత్రం ఎవడు ఇవ్వలేడు, ఎవడు కూడా తెచ్చుకోడు. దీన్ని కృష్ణుడు క్లియర్గా చెప్పాడు, ఉద్ధరేత్మాత్మానం ఆత్మానం అవసాదయే ఆత్మహేత్వరో బంధు ఆత్మేవ నిపురాత్మన అన్నాడు. ఎవరిని వాడే ఉద్ధరించుకోవాలి, ఎవరి శాంతి వాడే తెచ్చుకోవాలి. ఈ ప్రపంచంలో అన్నీ అందరికీ ఇవ్వచ్చేమో ఒక భౌతిక భౌతిక తలంలో, కానీ ఆరోగ్యం ఎవడు ఇవ్వలేడు. డయోజనిష్ అనే ఒక యోగేశ్వరుడి దగ్గరికి వెళ్ళి తెలుసుకున్నాడు అలెగ్జాండర్ చక్రవర్తి. ప్రపంచాన్ని కొల్లగొట్టాడు.
అన్నీ తిరిగాడు, ఎక్కడ లేని ధనాన్ని సంపాదించాడు, చక్రవర్తి అనిపించుకున్నాడు. కానీ చావును ఎవడు ఆపలేకపోయాడు. తిరిగి వెళ్తున్నాడు. మన భారతదేశానికి వస్తుంటే వాళ్ళ గురువుగారు చెప్పారండి, అరిస్టాటిల్ ఆయన గురువుగారి పేరు. స్వామీజీ నువ్వు అన్ని దేశాలు తిరిగా కానీ భారతదేశం వైపు వెళ్ళకయ్యా అన్నాడు. ఏ ఎందుకు వెళ్ళకూడదు అన్నాడు. అన్నీ కొల్లగొట్టు కొల్లగొట్టు అయిపోయింది, భారతదేశం వైపు వెళ్తే నీకు అక్కడ యోగ పొంగోలు ఉంటారు, ఋషులు ఉన్నారు అక్కడ, ఒక్కడు నీకు తారసపడ్డా సరే మీ చాప్టర్ క్లోజ్ అయిపోతుందని చెప్పాడు వాళ్ళ గురువు గారు. అయినా సరే వెళ్ళాడు. తిరుగు ముఖంలో నేను ఆరోగ్యంగా నేను అలసిపోయాను బాగాను, నేను విశ్రాంతి తీసుకోవాలి, నాకు ఏదన్నా ఒక సుందరమైన ప్రదేశం ఉంటే చూపించండి అన్నాడు. ఇది అడివండి, ఇక్కడ సుందరమైన ప్రదేశాలు ఏముండవు, కానీ ఒక సుందరమైన మనిషి ఉన్నాడండి, ఒక మార్మికమైన యోగేశ్వరుడు ఉన్నాడు. ఆయన దగ్గరికి అలా వెళ్తేనే ఆనందం వచ్చేస్తుంది మనకి, అంత గొప్ప యోగేశ్వరుడు, ఆయన బట్టలు కూడా ఉండవు ఇంటి మీద అన్నారు. అయితే నా దగ్గర బట్టరండి అన్నాడు. ఎవరు? అలెగ్జాండర్. మీ దగ్గర రాడండి ఆయన, ఆయనకి ఎవరితో అవసరం లేదండి, ఆయన ఆయన బట్టలే అవసరం లేదు, ఇంక మీతో పని ఉండదు ఆయనకి అన్నాడు. లేదా చక్రవర్తిని రమ్మని అన్నాడు. వెళ్ళారు. అలెగ్జాండర్ చక్రవర్తి నుంచి పిలుపు వచ్చింది మీకు రండి అంటే, నాతో పని అంటే వాడిని రమ్మన్నాడు, నాకేంటి పని అన్నాడు ఆయన. అలెగ్జాండర్ దగ్గరికి చక్ అలెగ్జాండరు డై ఆయన దగ్గరికి వచ్చాడు. ఆ యోగేశ్వరుడు డయోజనిష్ ఆయన పేరు. స్వామీజీ నేను ఎవరో తెలుసా మీకు అన్నాడు. నేను చక్రవర్తిని, నేను పిలిస్తే రానన్నాడు, ఇక్కడ ఏమిటి మీకు ప్రత్యేకత అని అడిగాడు. నా ప్రత్యేకత తర్వాత చెప్తాను, కానీ ఎందుకు నువ్వు ఈ రాజ్యాన్ని కొల్లగొట్టవు దేనికోసం అని అడిగాడు. ఆయన పగపగ నవ్వుతున్నాడు అలెగ్జాండర్. ఓ ఈ రాజ్యాన్ని ఎందుకు కొల్లగొట్టాను? పగ హాయిగా ఆనందంగా ఉండడం కోసం, నేను చక్రవర్తి అయ్యి కీర్తిని గడించి చాలా హాయిగా ప్రశాంతంగా ఉండడం కోసం ఏం చేశాను. మరి హాయిగా ఆనందం కోసం ఉండడం కోసం చేశాను అంటున్నావు కదా, మరి నీకు ఆనందం దొరికిందా అని అడిగాడు. ఆనందం దొరికిందా అన్నాడు. ఇంకా దొరకలేదు, దానికోసం ప్రయత్నం చేస్తాడు. ఓ పిచ్చోడు, ఈయన పగపగ నవ్వాడు. నువ్వు ఇన్ని కొల్లగొడితే నీకు ఆనందం దొరకలేదు కదా, నేను ఏమీ లేకుండా చిన్నప్పటి నుంచి ఆనందంగా ఉన్నాను రా అన్నాడు ఆయన. అప్పుడు వెంటనే అలెగ్జాండర్ ఏం చేశాడంటే, నిజమే నేను ఒప్పుకుంటాను, ఎందుకంటే మీ గురించి చెప్పగా విన్నాను, మీ దగ్గర రాగానే నేను ఆనందపడుతున్నాను, మీ ముఖాలు చూస్తుంటే మీరు దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు, పరిపూర్ణమైనటువంటి ఆనందం మీలో కనబడుతుంది నాకు. మరి ఇన్ని కొలగొట్టు నాకు రాలేదు, మీకు ఎలా వచ్చింది? మీలా కావాలంటే నేను ఏం చేయాలి? నేను మళ్ళీ జన్మ ఉంటే మీలా పుడతాను అన్నాడు. మళ్ళీ జన్మ ఉంటే నాలా పుడతామని పక్కపక్క నవ్వాడు. చిన్న కుక్క పిల్లలు ఉండే కేకేసి. నెక్స్ట్ మూమెంట్లో ఏం జరుగుతుందో నీకు తెలియదురా నాయన, మళ్ళీ జన్మకు వాయిదాలు వేస్తావేంటి? శుభశ శీఘ్రం ఆలస్యం అమృతం విషం. అమృతం కూడా ఆలస్యం చేస్తే విషమైపోయే అవకాశం ఉంది. సమయం వృధా చేయమాకు, ఇప్పుడే చెయ్యి. అసలు నువ్వు ఇంటికి వెళ్తావా తెలుసా నీకు, ఇంటికి కూడా వెళ్ళను అన్నాడు. ఆయన చూసేసాడు భవిష్యత్తు, వీడి భవిష్యత్తు, ఎందుకంటే యోగేశ్వరుడు కదా. అదేంటి స్వామీజీ నేను బాగానే ఉన్నాను కదా అన్నాడు. చూడు అన్నాడు. వెళ్ళాడు, ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకుని వెళ్ళాడు. మధ్యదారిలో ఆయనకి మన కరోనా ఎలాంటి ఎలాంటి వ్యాధి వచ్చిందో అలాంటి ఒక వ్యాధి, మందు లేని ఒక వ్యాధి సోకింది అలెగ్జాండర్. చక్రవర్తి కదా, ప్రపంచంలో ఉన్న అందరు వైద్యులు శాస్త్రజ్ఞులు రప్పించాడు. డాక్టర్స్ అందరూ వచ్చారు, ప్రపంచం నలుమూలల నుంచి వచ్చారు. అలెగ్జాండర్ని ఆపండి అన్నాడు. కాపాడండి, లోపల ఉన్నవాడు వెళ్ళకుండా ఈ శరీరాల్లో అన్నాడు. అందరూ చేతులు ఎత్తేసారు, మా దగ్గర మందు లేదు, మేము ఏం చేయలేమని చెప్పేసి. ఏమీ చేయలేరా, మొత్తం నేను సంపాదించుతా ఇస్తానయ్యా నన్ను ఆపండి అన్నాడు.
అవుతుందా అది చెప్పండి? అప్పుడు అలెగ్జాండర్ ఇందుకోసమా ఎంత ఇంత వృధా ప్రయాసపడ్డాను నేను దీనికోసమా అని ఒక పెద్ద శవపేటికి ఏర్పాటు చేసుకుని శవపేటిక మీద రాయించాడు. ఈ భూమి మీద మనిషి ఏది ఇక్కడ ఉండిపోతుందో, ఏది ఎక్కువ ఇక్కడ ఉండిపోతుందో, పాడైపోతుందో, క్షణభంగురమో దానికోసం వెతుక్కొని కొట్టుకులాడుతున్నాడు. కానీ ఎప్పటికీ మనం కూడా వచ్చి ఏదైతే ఉందో పరిపూర్ణటువంటి సాధన బ్రహ్మానందం, దాన్ని పట్టుకోండి. ఈ అలెగ్జాండర్ ఖాళీ చేతులు వెళ్తున్నాడని రెండు చేతులు బయట పెట్టి, రెండు కాళ్ళు బయట పెట్టేసి ఒక శవపేటిక తయారు చేశాడు. అలెగ్జాండర్ మెసేజ్ ఇచ్చాడు ప్రపంచానికి. అలెగ్జాండర్ మెసేజ్ ఇచ్చాడు, ఇంకేం కావాలి మనకి? బుద్ధుడు మెసేజ్ ఇచ్చాడు ప్రపంచానికి. రాజ్యాన్ని ఇలా ఇలా విడిచిపెట్టాడు రాజ్యాన్ని. బుద్ధుడు రాజ్యాన్ని ఇలా, ఇలా విడిచిపెట్టాడు. రాముడు తన పట్టాభిషేకం రేపు పొద్దున్న తండ్రి చెప్పాడు అడుగు అడవికి వెళ్ళాలని చెప్పేసి, చెప్పులు కూడా లేకుండా వెళ్ళాడు అడవికి. ఒకసారి కళ్ళు మూసుకున్నాడు రాముడు, రేపు పట్టాభిషేకం కదా, నేను రేపు అడవికి వెళ్ళాలని అనుకోలేదు. కళ్ళు మూసుకుంటే తన యొక్క పర్పస్ తెలిసింది, జన్మ పర్పస్, ఎందుకు వచ్చాడు భూమి మీద. అలాగే ప్రతి మనిషికి ఒక పర్పస్ ఉంది, ఇక్కడ ఎందుకు వచ్చాము మనం. ఆ పర్పస్ తెలుసుకోకపోతే జీవితం అంతా మళ్ళీ పునరపి జననం పునరపి మరణం. ఈ ప్రపంచంలో ప్రతి జీవుడు ఒక లక్ష్యం ఏంటంటే, ప్రతి జీవుడు కూడా శరీరాన్ని ధరించిన తర్వాత శరీరంలో ఉండి మోక్షాన్ని సంపాదించాలంట. ఆ మోక్షాన్ని ఎవ-, ఎవడైతే సంపాదించడో వాడు స్వర్గలోకం వెళ్ళినా సరే మళ్ళీ ఆ పుణ్యం కాస్త క్షీణించిన తర్వాత మళ్ళీ దుఃఖంతో రావాల్సిందట. దుఃఖం అనేది ఎక్కడున్నా, ఇంకో లోకంలో, ఏ లోకంలో ఉన్నా మనిషి వెంటాడుతూనే ఉంటుంది దుఃఖం. ఈ ప్రపంచంలో మనిషి మెయిన్ పట్టుకోవాల్సింది ఏంటయ్యా అంటే ఆ దుఃఖ రహిత స్థితి. దుఃఖ రహిత స్థితి దీనికోసమే బుద్ధుడు పాకులాడాడు. ప్రపంచం అంతా దుఃఖంతో ఉంది, దీనికి అసలు మార్గం ఏముందని చెప్పేసి ఆయన పాక-, పాకులాడి పట్టుకున్నాడు. ఆయన తెలుసుకుని చెప్పాడు ప్రపంచానికి. కానీ బుద్ధుడిలాగా మనకు అవ్వదు, కానీ మనం ప్రాక్టీస్ చేయాలి. మనకు వేరే, ఎందుకంటే అందరూ రకరకాల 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 డైమెన్షన్స్లో మనం అందరూ ఉంటాం. ప్రాక్టీస్, పర్పస్ మర్చిపోకూడదు. ఆ దుఃఖ రహిత స్థితిని పొందేంత వరకు మనిషి, ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మనకి మంచి ఇల్లు కావాలండి, ఇల్లు లేదని బాధపడుతుంటాం. ఇల్లు వచ్చిందనుకోండి, ఆ ఇల్లు వచ్చిన కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అది పాతాడైపోయింది, మళ్ళీ దుఃఖం, ఇంకోటి ఏదో కావాలి. కారు వచ్చింది, మళ్ళీ ఇంకోటి కావాలి ఏదో. అనారోగ్యం ఉంది, ఆరోగ్యం వచ్చిందనుకోండి, మళ్ళీ ఇంకోటి ఏదో కావాలనుకుంటున్నాం. అంటే దీనికి ఎండ్లెస్, దీనికి ఎండ లేదు దీనికి. ఈ ఎండ్లెస్ ఎప్పుడు వస్తుందంటే మనిషి ఎప్పుడైతే ఆ దుఃఖరహిత స్థితిని పొందుతాడో, అంటే ఏంటి, ఆ సంపూర్ణమైనటువంటి పరిపూర్ణమైనటువంటి ఆత్మ పదార్థాన్ని పరిపూర్ణంగా ఎప్పుడైతే దర్శిస్తాడో, తను కనుగొంటాడో, అప్పుడు తను నిజమైన బ్రహ్మానంద స్థితిలోకి వస్తాడు. తన మూల స్థితి, మూల స్వభావం ఏ, అది తెలుసుకున్నంతకాలం నువ్వు పుణ్యలోకాలకి వెళ్ళినా స్వర్గలోకాలకి వెళ్ళినా మళ్ళీ రావాల్సిందే. చెప్పాడు, తేత్వం భూత్వ స్వర్గోలోక విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోక విశంతి ఏవం త్రయీ ధర్మ అనుప్రపన్న గతం గత కామ కామ లభంతే అన్నది భగవద్గీతలో. మూడు ధర్మాలు ఉన్నాయి జీవితంలో. ఒకటి కుటుంబ ధర్మం, శారీరక ధర్మం. రెండు సంఘ ధర్మం, మూడు ఆత్మధర్మం. ఈ ఆత్మ ధర్మాన్ని ఎవరైతే తెలుసుకోలేడో, తన స్వరూపాన్ని ఎవరైతే కనుగొనలేడో అప్పటి వరకు మనిషి గందరగోళ స్థితే. ఈ గందరగోళ స్థితిలో ఉన్న అర్జునుడికి కృష్ణుడు చెప్పిన ఒకే ఒక విషయం ఏంటంటే, నాయన నువ్వు ఎన్నింటి నుంచి బయటపడాలంటే, ఆయన చెప్పిన విషయాలు కూడా అర్థం కావాలంటే ఒక్కడు చేయన్నాడు, యోగివి కా అన్నాడు. యోగివి కా.
యోగి అంటే ఏంటి? ధ్యానం, కలిసిపోవాలి తనతో తాను, తన స్వరూపంతో. తపస్వ్యోధికో యోగి ధ్యానిభ్యో యోధోధిక కర్మ్య విచారిత తస్మాత్ యోగి భవ అర్జున అన్నాడు. అందరికన్నా ఒకనొక తాపసు కన్నా, ఒకనొక జ్ఞాని కన్నా అందరికన్నా గొప్పవాడు ఎవడంటే ధ్యాన యోగి అధికుడు. ఎవరు? తనతో తాను కలిసిపోయినవాడు. తనతో తాను కలవని వాడు ఈ ప్రపంచంలో దేనితోని కలవడు. అది నాటకంగా ఉంటుందన్నమాట, కైవల్యం రాదు వాడు. కాబట్టి మాస్టర్స్, మనందరం ఈ ప్లాట్ఫామ్ మీద ఎందుకు వచ్చాం? ఒక గురువుని ఎందుకు ఆశ్రయించాం? ఒక సొసైటీలోకి, ఒక చక్కటి సజ్జన సాంగత్యంలోకి ఎందుకు వస్తున్నాం? ఇది గమనించుకోవాలి. ఏదో వచ్చామో వెళ్ళిపోతున్నాం, కాసేపు మాట్లాడతారు వింటున్నాం, ఏదో కొంచెం భోజనం పెడతాం తింటున్నాం అని కాకుండా వచ్చిన పర్పస్ ఎవరు మర్చిపోకూడదు. ఇక్కడ క్లాస్ చెప్పే గణేష్తో సహా ఇది ఎప్పటికప్పుడు ప్రశ్న వేసుకోవాలి మనం.